ఫ్రెండ్స్, ప్రమో టూ మొత్తం మీరు చూసే వచ్చి ఉంటారు. అయితే స్టార్ మాలో ప్రమో టూ వచ్చింది, అది ఒక్కసారి చూడండి. అది జస్ట్ మనకి వన్ మినిట్ కూడా ఉండదు, కానీ అసలు పూర్తి గేమ్ ఈ ఒక్క ఫోటోతో మనకి చాలా క్లారిటీగా అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే సుమన్ శెట్టి గారు, తన అలాగే తనూజ, సంజన, ఆశా సైని, అది ఫ్లోరా సైని, రాము, ఇమాన్యులు, ఇంతమంది టెనెంట్స్ ఉన్నారు. అవునా? ఓకే, వీళ్ళల్లో ఏమైందంటే ఈ ఫోటోలో మీరు చాలా క్లియర్గా చూసినట్టయితే ఆఖరికి రాము అండ్ ఇమాన్యుల్ ఉన్నారు. అది బాగానే ఉంది. మనకి థర్డ్ ప్రోమోలో ఇమాన్యులా రామునా అనే విషయం పైన కూడా ఒక చర్చ జరిగింది. కానీ ఇక్కడ ఇంకొక కింద రితు ఎవరిని లాగుతోంది? తనూజాని లాగుతోంది. తనూజాని తను ఎందుకు ఫోకస్ చేస్తుంది? ఇక్కడ మీకు చాలా విషయాలు బయటపడాలి. అసలు రితు ఎందుకు తనూజాని అంత కాన్సన్ట్రేట్ చేస్తుంది, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అంటే, ఫ్రాంక్లీ స్పీకింగ్ రితు ముందుగానే సంజనతో ఫస్ట్ నుంచి కూడా లేపేయండి, ఎవరిని లేపుతుంది, ఎవరిని లేపడము, ఆ సంజనాని, మన తనూజాని తనూజాని గేమ్ నుంచి తీసేయండి, తనూజాని గేమ్ నుంచి తీసేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే రితు ఏం చేసిందంటే ఓనర్స్గా వెళ్ళడానికి తను చాలా ఫైట్ చేసింది. ఆ ప్రోమో కన్నా ముందు ఇప్పుడు లైవ్లో వీళ్ళిద్దరు అంటే రాము అండ్ మన రితు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు అనమాట. సో రాము రితు ఏమని మాట్లాడుకుంటున్నారంటే మన ఇద్దరం కొంచెం వయా మీడియాగా చేసుకుందాం అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. కానీ మ్యాటర్ ఏమైందంటే ఇక్కడ సపోర్ట్ అనేది అంటే ఓనర్స్ టెనెంట్స్కి బొమ్మలు వేయాలి. ఇక్కడ ఓనర్స్ విషయంలోకి వచ్చినట్టయితే ఒక్క భరణి తప్ప తనూజాకి ఎవ్వరు ఫేవరబుల్ లేరు. ఓకే, కానీ రితుకి ఇద్దరు పవన్లు ఉన్నారు. ఓకే, కానీ ప్రియా అండ్ శ్రీజ మాత్రం తనూజాకి హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు రితు కన్నా కూడా తనూజాకి ఫేవరబుల్ గా ఉన్నారు. సో రితుకి తనూజాకి చాలా ఈక్వల్ క్వాంటిటీస్ వచ్చాయని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏమైంది, సంజన అండ్ ఫ్లోరా సైని ఇద్దరు కూడా అవుట్ అయిపోయిన తర్వాత వాళ్ళు తనూజాకి ఇమాన్యుల్కి వాళ్ళకి చాలా సేఫ్ గార్డ్ చేస్తూ వచ్చారు. అంటే రితు బొమ్మలు పోయాయి అనమాట. మధ్యలో ఏమైందంటే ఇమాన్యుల్ ఏం చేశాడంటే, సర్లే రాము కష్టపడుతున్నాడు కదా, తను ఓనర్ అయితే బాగుంటది, తను వంట ఇదే చేయడానికి ఇది ఉండదు అని చెప్పేసి తన బొమ్మలు తీసుకెళ్లి రాము దానిలో వేసేస్తుంటే నువ్వు వేయకు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట రితు. ఎందుకు అంటే ఆల్రెడీ రితుకి రాముకి మధ్య ఒక అండర్స్టాండింగ్ జరిగింది. ఏమనంటే మన ఇద్దరులో ఎవరో ఒకరు వెళ్ళాలని అలా సంథింగ్ వాళ్ళు మాట్లాడుకుంటారు. సరే అది వదిలేస్తే నువ్వు ఎందుకు రేలంగి మావయ్యలాగా అయిపోయా అంటే వాడిని చూసి నాకు జాలేసింది అని చెప్పేసి చెప్తాడనమాట. యాక్చువల్లీ ఇమాన్యుల్ ఇక్కడ రాముకి అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు, తనే ఆడొచ్చు. కానీ అక్కడ మ్యాటర్ ఏమైంది అంటే అక్కడ ఇమాన్యుల్కి చాలా బొమ్మలు ఉన్నాయి. తను ఏమనుకున్నాడంటే ఓకే లాస్ట్ ఫైట్ రితు కన్నా కూడా రాముకి వచ్చుంటే బాగుంటుందని తను అనుకుని ఉంటాడు, అందుకని ఖచ్చితంగా ఇచ్చి ఉంటాడు అనమాట. అయితే ఇక్కడ ఏమైందంటే రితు ఇక్కడ రాముని సపోర్ట్ చేస్తుందా లేదా అనే విషయాన్ని కనుక మనం గుర్తించినట్టయితే తను రాముని సపోర్ట్ చేసింది. కానీ ఏమైందంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రితుని తీస్తారు. ఓకే, రితుని గేమ్ నుంచి తీసేయటమే కాకుండా రితుకు కూడా కోపం వచ్చి తన బొమ్మలన్నీ రాము దానిలో వేసింది. ఇక్కడ ఇంకో మ్యాటర్ ఏంటంటే తనుజ అంది నీకు ఒక గ్రూప్ కావాలి, తనకు ఒక గ్రూప్ వద్దా అని అడిగింది. అంటే మ్యాటర్ ఏంటంటే రితు ఏమందంటే సంజనాన్ని తీసేయండి ఫస్ట్, ఆ నేను కానీ రాము కానీ వెళ్తామని చెప్పేసి, సంజనాని కాదు తనుజ, నాకు వీళ్ళిద్దరి పేరు కన్ఫ్యూజన్ వస్తుంది, నా అదేంటిది తనుజాని తీసేసేయండి అని చెప్పేసి సంజనాతో చెప్పింది. సంజన ఏంటి యాక్చువల్లీ తనుజ అంటే చాలా ఇష్టం సంజనాకి, తనుజ ఒక గ్రూప్ అనమాట. అన్నం తినిపిస్తున్నప్పుడు నా చెల్లా ఉన్నావు అంది కానీ సంజన she likes తనుజ, ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకోవడం కానీ, వీళ్ళిద్దరూ కూడా భరణి గారికి సపోర్ట్ చేయడం కానీ, వీళ్ళిద్దరికి బెస్ట్ ఫ్రెండ్ ఇమాన్యుల్ కానీ, ఇవన్నీ కూడా మనకు తెలిసిందే, మామూలుగా రోజు చూస్తుంటాం కదా. సో తనేమందంటే నువ్వేమో రాముని కాపాడుకుంటున్నావు నీ గ్రూప్ కోసం, మరి అలాగే ఇమాన్యుల్ కూడా రాము గ్రూప్ కావాలని తను కాపాడుకుంటున్నాడేమో, నీకు అవసరం లేదు తనకు అవసరం ఉందా అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. అయితే మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఇమాన్యుల్ కూడా ఒక స్ట్రాటజీ ఉండి ఉండొచ్చు. అది ఏంటంటే రాము వర్సెస్ ఇమాన్యుల్లో ఎవరు ఓనర్ అవ్వాలి అనేది కనుక ఓనర్స్ కనుక ఆలోచిస్తే మేబీ ఇమాన్యుల్కి ఓట్స్ పడచ్చేమో. లాస్ట్ వరకు నిన్న కెప్టెన్సీ టాస్క్ ట్రై చేశాడు కదా. ఇప్పుడు రితు ఉందనుకోండి, రితుకే ఎక్కువ ఓట్స్ పడతాయి కదా ఓనర్ కావడానికి. సో మేబీ ఆ స్ట్రాటజీతో ఇమాన్యుల్ రాముకి తన వస్తువులు ఇద్దామని అనుకుని ఉండొచ్చు. కానీ ఇక్కడ నాకేమనిపించింది అంటే తను కనుక తనూజాకి ఇచ్చి ఉంటే బాగుండేదేమో అనిపించింది. బట్ ఎనీవేస్ రాము అయితే నెక్స్ట్ ఓనర్గా మారిపోయాడు. కానీ ఇక్కడ రితుకి ఏమైందో అర్థం కావడం లేదు. తను రకరకాలుగా బిహేవ్ చేస్తుంది. ఒకసారి రాముని సపోర్ట్ చేయాలంటుంది, ఇంకోసారి రాముని వద్దంటుంది, అలా రకరకాలుగా. అయితే ఈ ఈ టాస్క్ నాకు తెలిసి సంచాలక శ్రీజ. ఓకే, అయితే నాకు నాకు కావాలి, నాకు నా బొమ్మలు కావాలి అంటుంది. మరి నిన్న కూడా కెప్టెన్సీ టాస్క్ లో భరణి ఇమాన్యుల్ ఇద్దరు కూడా ఆడాల్సి ఆడాల్సిన వాళ్ళు, గెలవాల్సిన వాళ్ళు. మెయిన్ గా ఇమ్ము అయితే అసలు పాపం ఈ రోజు ఫస్ట్ ప్రోమోలో కూడా ఏడ్ ఏడ్ చేస్తున్నాడు. నిన్న కూడా లైవ్ లో ఆ హరీష్ వచ్చి అడిగాడు అనమాట ఇమాన్యుల్ని, ఏమైంది అంటే లేదు లేదు ఒక్క టెన్ మినిట్స్ నాకు టైం ఇవ్వండి అని. వాళ్ళ మదర్ కి ఇమ్ముని కెప్టెన్ గా చూడాలని కోరికట. ప్రతి తల్లికి ఒక కోరిక ఉంటది కదా, ఆ కోరిక నెరవేరడం కోసం ట్రై చేస్తే అది కాస్త అక్కడ ఏం చేసింది తనుజ మన రితు భరణిని తీసేసింది. భరణి ఉండుంటే పవన్ డిమోన్ ఎలిమినేట్ అయిపోయాడు. భరణికి ఇమాన్యుల్ కి మధ్య ఫైట్ జరిగి ఉండేది. మేబీ ఇమాన్యుల్ కోసం భరణి గారు త్యాగం చేసి ఉండేవారేమో, ఇమ్ము కెప్టెన్ అయి ఉండేవాడు. అదంతా ప్లాన్ ఫెయిల్ చేసి రాంగ్ సంచాలకగా రితు చేసింది. తన దాకా వస్తే కానీ రితుకు పాపం అర్థం కాల ఏంటనేది. ఇప్పుడు తన రాముతో ముందుగానే డీలప్ పెట్టుకుంది కాబట్టి తన తన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఎందుకని అనుకుంటున్నారు రితు ఈ బొమ్మలు వేసింది రాము దానిలో, తనుజ కానీ ఇమాన్యుల్ కానీ వెళ్ళకూడదు, ఓనర్గా వాళ్ళిద్దరు వెళ్ళకూడదు, వెళ్తే రాము వెళ్ళాలి, లేదంటే నేను వెళ్ళాలి, తను వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ మ్యాటర్ చూడండి ఫ్రెండ్స్, రాము అంటే సంజనాకి ఇష్టమే, ఫ్లోరాకి ఇష్టమే, తనూజాకి ఇష్టమే, అందరికీ ఇష్టమే. రాము నాన్ కాంట్రవర్షియల్, తనంటే అందరికీ ఒక ఇష్టం ఉంది. అయితే ఇక్కడ రితు ప్లాన్ ఏంటంటే తనుజ అండ్ ఇమాన్యుల్ ఇద్దరు కూడా వెళ్ళకూడదు, ఓనర్గా వెళ్ళకూడదు కాబట్టి తన బొమ్మలన్నింటినీ కూడా రాము దానిలోకి వేసేసింది. అప్పుడు ఓపెన్ అప్ అయింది తనుజ, నువ్వు కావాలని నన్ను డిలీట్, నన్ను తీసేద్దామని అనుకున్నావు, నువ్వు సంజనతో మాట్లాడుతున్నప్పుడు నేను నేను చెప్పాను అంటే ఈలోపు ఆ రితు ఏమో నువ్వు చెప్పు రాము, నోరిప్పి చెప్పు రాము అంటే రాము మాత్రం సైలెంట్గా బెల్లం కొట్టిన రాయిలాగా అలాగే ఉన్నాడు. కానీ మ్యాటర్ ఏంటంటే నాకైతే ఈ ప్రోమో బట్టి స్ట్రాటజీ అర్థమైంది ఏంటంటే వెళ్తే తను వెళ్ళాలి లేదా రాము వెళ్ళాలి, ఇమాన్యుల్ కానీ తనుజ కానీ వెళ్ళకూడదు అనేది వాళ్ళ ఉద్దేశం అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో రితుతో ఇమాన్యుల్ మాట్లాడట్లా, ఓకే, తనుజ మాట్లాడట్లా, భరణి మాట్లాడట్లా, అంటే హలో అంటే హాయ్, హాయ్ అంటే బాయ్ అంతే, అంతేగాని కూర్చుని డిస్కషన్లు అని చేయట్లా. తనుజ అయితే అసలు మోహం కేసు కూడా చూడట్లా, తను ఇటు వస్తే అటు వెళ్తుంది, అటు వస్తే ఇటు ఇటు వెళ్తుంది. ఇక సంజన, ఫ్లోరా వీళ్ళు మాట్లాడినా ఒకటే మాట్లాడకపోయినా ఒకటే. కాకపోతే ఈమె సెట్ చేసుకున్న ఇద్దరు అబ్బాయిలు మాత్రం మాట్లాడుతున్నారు. అటు డెమాన్ పవన్ అంటే తినే కదా మరి పాపం తనని కెప్టెన్ చేసింది, ఆ తను మాట్లాడుతున్నాడు, at the same time Kalyan మాట్లాడుతున్నాడు. అంటే రితు చూడండి నిన్నేమో ఎంత మూర్ఖంగా ప్రవర్తించింది, ఇవాళేమో వెళ్తే తను వెళ్ళాలి లేకపోతే రాము వెళ్ళాలి, తనుజ కానీ ఇమాన్యుల్ కానీ వెళ్ళకూడదు. తన వల్లే కదా నిన్న ఇమాన్యుల్ తన గేమ్ ని పోగొట్టుకున్నాడు. అంత చిన్న కట్టసి కూడా లేకుండా బిహేవ్ చేస్తుంది రీతు. ఇమాన్యుల్ చాలా బాధపడ్డాడు. ఏదో అంటే ఒకటి చెప్తాను వినండి ఫ్రెండ్స్, గేమ్ ఇద్దరు ఆడినప్పుడు ఇద్దరు కూడా అంచుల వరకు వచ్చారనుకోండి, అంచులో ఓడిపోయిన వాళ్ళ మీద సింపతి వస్తుంది, గెలిచిన వాళ్ళ మీద అబ్బా భలే ఆడాడు రా అన్న ఒక క్రెడిట్ వస్తుంది. ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ఇమాన్యుల్ మీద అందరికీ కూడా అయ్యో పాపం గెలిచి ఉండాల్సిందే, ఫస్ట్ టాస్క్ లో ఏమో ఆ మనీష్ తీసేశాడు, సెకండ్ టాస్క్ లో ఏమో ఇలా జరిగింది, భరణి ఉండుంటే భరణి ఏం చేసేవాడు, పవన్ డిమోని తీసేసి ఉండేవాడు, ఇమాన్యుల్ భరణి మధ్య గేమ్ గేమ్ జరిగి ఉండేది, అలాగా జరిగి ఉండేది. కానీ అలా జరగల. సో రితు ప్లాన్ చూడండి తను ఎంత ఇదిగా ఆడుతుందంటే, నిన్న తనే కదా సంచాలకుగా ఉండి తన చేతుల ద్వారా ఓడిపోయాడు, అట్లీస్ట్ ఇప్పుడైనా తనకి ఆ అవకాశం ఇవ్వచ్చు కదా, అలా ఇవ్వట్లేదనే ఇమాన్యుల్ ఏం చేశాడు, రాముకే ఇచ్చేద్దాం సరే రామునే వెళ్ళనివ్వండి అనుకున్నాడు. కానీ రితు దానికి కూడా ఏదో ఒక అబ్జెక్షన్ పెట్టింది. అంటే రితు ప్లాన్ ఏంటంటే వాళ్ళందరి దృష్టిలో, రాము దృష్టిలో లేదా మిగతా వాళ్ళ దృష్టిలో తనుజాని ఇమ్ముని బ్యాట్ చేయాలని చెప్పేసి. నాకైతే అదే అర్థమైంది, మరి మీకేం అర్థమైంది కామెంట్ సెక్షన్లో చెప్పండి.